నమస్తే, నేను మీ సతీష్. ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిన మద్యం కుంభకోణం కేసులో ED అరెస్టులు ప్రారంభం కాబోతా ఉన్నాయా అంటే తాజాగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేపట్టినటువంటి చర్యను చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి ఆ చర్యలు? ఇప్పటికే ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆ సిట్ మరి అనేక మందిని అరెస్టులు చేస్తూ ఉంది. ఇంకా అనేక మంది అరెస్టులు అయ్యేటువంటి ప్రక్రియ కొనసాగేటువంటి అవకాశాలే ఉన్నాయి అన్న దిశగా అక్కడ చర్యలు కనిపిస్తూ ఉంటే ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రావడం ఏమిటి, మరి అసలు వాళ్ళ పాత్ర ఏమిటి ఇక్కడ అనేటువంటిది చూస్తే, ఎస్ వాస్తవంగా గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మద్యం అమ్మకాల మాటున ఒక కుంభకోణానికి ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెరలేపింది. ఇందులో దాదాపు అనేక వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది అన్నటువంటి ఆరోపణలు అప్పటి నుంచి ఉన్నాయి. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిపైన ఒక శ్వేతపత్రాన్ని నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే విడుదల చేశారు. ఆ తర్వాత ఏదైతే ఎక్సైజ్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనా గారికి ఒక ఫిర్యాదు అందటం, మరి మద్యం కుంభకోణం పైన వాస్తవాలు ఏమిటి నిగ్గు తేల్చాలి అంటూ ముఖేష్ కుమార్ మీనా గారు ఏసీబీకి ఈ కేసును అప్పగించటం, మరి ఏసీబీ కూడా ప్రాథమికంగా వాళ్ళు చేసినటువంటి దర్యాప్తులో ఎస్ ఇందులో కుంభకోణం జరిగింది అనేటువంటిది అయితే వాస్తవంగానే కనిపిస్తోంది. కానీ దానికి సంబంధించినటువంటి ఆధారాలు సేకరించాలి, పూర్తి స్థాయి దర్యాప్తు జరపాలి. ఆ దర్యాప్తు జరపాలి అంటే అనేక మందిని అదుపులోకి తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉంది. ఎందుకు అంటే ఈ మద్యం కుంభకోణం లోతెంత అనేటువంటిది ఇప్పటికీ ఒక స్పష్టత లేదు. అనేకమైనటువంటి ఆరోపణలు, అనేకమైనటువంటి ఫిగర్స్ అయితే వస్తూ ఉన్నాయి. కొంతమంది మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు అంటా ఉన్నారు, కొంతమంది నాలుగు వేల కోట్ల రూపాయలు హవాలా మార్గంలో దేశం దాటి వెళ్ళిపోయిందని చెప్తా ఉన్నారు, కొంతమంది వెయ్యి కోట్లతోటి బెంగళూరులో రియల్ ఎస్టేట్ పెట్టారని, ఇంకొన్ని మంది ప్రైవేట్ హాస్పిటల్స్లో, అందులో కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో పెట్టుబడులు పెట్టారు. అది కూడా ఎవరు అంటే ఇప్పటికే ఈ కేసులో ఏ వన్ నుంచి A two, A three, A four ఇట్లా ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి వాళ్ళ బంధువులు, కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వ్యాపారాల్లో, సినిమా రంగంలో కూడా పెట్టుబడులుగా పెట్టున్నారు. కొన్ని వేల కోట్ల కుంభకోణం. కానీ ఆ వేల కోట్లు అనేటువంటి ఫిగర్ ఎంత అనేటువంటిది ఒక స్పష్టత వచ్చినటువంటి పరిస్థితులు లేవు. ఇంకోవైపున చూస్తే మరి టీడీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఆయన అయితే లక్షా ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లు ఈ మద్యం మాటున అనేటువంటి ఆరోపణ ఆయన కూడా చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ కేసులో ఒక సిట్ని ఏర్పాటు చేసి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేసి అసలు మద్యం మాటున జరిగినటువంటి కుంభకోణం ఎంత, ఏ రకంగా జరిగింది అనేటువంటిది పూర్తి స్థాయి దర్యాప్తు చేసేందుకు ఆ సిట్ని ఏర్పాటు చేసి వాళ్ళకైతే గనక పూర్తిగా కేసును అప్పగించినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో సిట్ అధికారులు ఇప్పటికే దీనిపైన విచారణ చేస్తూ మరి ఏ వన్గా కేసిరెడ్డి రాజ్, అలాగే ఏ టూగా Mithun Reddy, ఏ త్రీగా సజ్జల శ్రీధర్ రెడ్డి, ఏ ఫోర్గా చూస్తే మరి దిలీప్, ఆ తర్వాత చూస్తే అవినాష్, ఈ రకంగా చూస్తే ఏ థర్టీ త్రీగా ఏ థర్టీ వన్గానేమో Dhanunjaya Reddy, మరి సీనియర్ ఐఏఎస్, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆయన గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీఎంఓలో మరి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు. మరి అలాగే ఏ థర్టీ టూగా కృష్ణమోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆయనకు ఓఎస్డీగా ఉన్నారు. ఏ థర్టీ త్రీగా Bharathi cements full time director Govindappa Balaji అనేటువంటి వ్యక్తి, ఆయన పైన కూడా కేసు నమోదు చేశారు. ఇందులో ఇప్పటికే కేసిరెడ్డి రాజ్ అరెస్ట్ అయ్యారు, సజ్జల శ్రీధర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, దిలీప్ అరెస్ట్ అయ్యాడు, అవినాష్ అరెస్ట్ అయ్యాడు, గోవిందప్ప బాలాజీ అరెస్ట్ అయ్యారు. అయితే Mithun Reddy మాత్రం మరి కోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ కావాలి అని అంటే హైకోర్టులో ఆయనకి అక్కడ ఎక్కడ ఊరట లభించలేదు. సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఇక ఆ గడువుని మళ్ళీ ఎక్స్టెండ్ చేయమని అడిగారు, ఎక్స్టెండ్ చేయలేదు. ముందస్తు బెయిల్ ఇమ్మని పిటిషన్ వేశారు. ఇక్కడ కాదు మీరు హైకోర్టులోనే తేల్చుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు కూడా బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించినటువంటి పరిస్థితి. ఇక Dhanunjaya Reddy, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా విచారణలకు హాజరు కాకుండా దాదాపు పది పదిహేను ఇరవై రోజుల పాటు ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టేసి పరారీలో ఉన్నారు. మరి నిన్న ఈరోజు విచారణకైతే హాజరైనారు. అయితే ఈ క్రమంలో వాళ్ళకు కూడా మరి సుప్రీంకోర్టులో బెయిల్ నిరాకరించడం, ఎదురు దెబ్బ తగలడం, మరి వీళ్ళిద్దరూ కూడా అరెస్ట్ కాబోతా ఉన్నారు అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి గతంలోనే ఏదైతే జూన్ రెండు వేల ఇరవై నాలుగులోనే రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు శ్వేతపత్రం విడుదల చేసేటువంటి సమయంలోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి కూడా, ఎందుకంటే ఈ మద్యం కుంభకోణం అంటే ఇందులో మనీ లాండరింగ్ కూడా జరిగింది అనేటువంటి ఆరోపణల నేపథ్యంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ కేసులో ఇన్వాల్వ్ కావాలి, మనీ లాండరింగ్ అనేటువంటిది మరి దాన్ని నిగ్గు తేల్చేటువంటి అధికారం అంటే సర్వాధికారాలు, అంతేకాకుండా విశాలమైనటువంటి అధికారాలు, విస్తృతమైనటువంటి అధికారాలు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు ఉంటాయి. ఆ ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఏసీబీ కంటే కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తాలూకు వాళ్లకు ఉండేటువంటి అధికారాల పరిమితి అనేటువంటిది కొంచెం విశాలంగా ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసుని విచారణ జరిపేందుకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ కావాలి అని చెప్పి ఒక లేఖనైతే రాసింది. అయితే దానిపైన ఇప్పుడు ఏదైతే కనుక సిట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉందో, మరి సిట్ ఇన్వెస్టిగేషన్ ఆధారంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఎస్ ఈ కేసుని విచారణ చేసేందుకు అంగీకరించింది. మరి ఈ క్రమంలోనే ఈ రోజున ఏదైతే గనక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏసీబీ కోర్టులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒక పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్ కూడా ఏమిటి అంటే, ఏదైతే ఈ కేసులో ఏ వన్గా ఉన్నటువంటి కేసిరెడ్డి రాజ్ ఉన్నాడో, మరి ఆ కేసిరెడ్డి రాజ్ తాలూకు వాంగ్మూలం, ఎందుకంటే ఈ కేసుని మేము ప్రాథమికంగా సిట్ చేసినటువంటి దర్యాప్తు ఆధారంగా వాస్తవాలు ఉన్నాయా లేవా అని పరిశీలించేందుకు మేము దర్యాప్తు చేశాం. మరి నిజంగానే కుంభకోణం జరిగింది, మనీ లాండరింగ్ అయ్యింది అనేటువంటిది సిట్ ఇప్పటి వరకు వాళ్ళు చేసినటువంటి విచారణకు సంబంధించినటువంటి నివేదిక పత్రాలు మాకు ఏవైతే ఇచ్చారో వాటిని పరిశీలించాక ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఐదేళ్లు మద్యం అమ్మకాల మాటున మనీ లాండరింగ్ కూడా జరిగింది అనేటువంటిది నిర్ధారణ అవుతా ఉంది. కాబట్టి ఈ కేసులో ఏ వన్గా ఉన్నటువంటి కేసిరెడ్డి రాజ్ తాలూకు వాంగ్మూలాన్ని మేము రికార్డు చేయాలి, అందుకు మాకు అంగీకారం తెలపండి. అప్పుడు మేము ఏదైతే గనక కేసిరెడ్డి రాజ్ మరి మద్యం కుంభకోణం కేసులో ఏ వన్గా ఉన్నాడో ఆయన్ని విచారించి ఆయన వాంగ్మూలాన్ని అంటే ఆయన స్టేట్మెంట్ని కూడా రికార్డు చేసుకుంటాము అని చెప్పేసి అనుమతినైతే గనక కోరినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఆ పిటిషన్ని ఏసీబీ కోర్టు కూడా యాక్సెప్ట్ చేసింది. ఇదే పరిణామం రాబోయేటువంటి రోజుల్లో ED అధికారులు తాడేపల్లి ప్యాలెస్ తలుపులు కూడా తట్టేటువంటి పరిస్థితులకి దారి తీయబోతా ఉన్నట్లుగా కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే అసలు ఈ కేసుకు సంబంధించినటువంటి మూలాలు ఎక్కడున్నాయి, మూల విరాట్ ఎవరు, అసలు ఈ మద్యం కుంభకోణాన్ని పూర్తిగా నడిపించింది అంటే అంతా కేసిరెడ్డి రాజు దగ్గర నుంచి మొదలు పెట్టుకొని గోవిందప్ప బాలాజీ దాకా వెళ్ళిన తర్వాత ఇక నెక్స్ట్ వచ్చేది ఎవరు అంటే ఖచ్చితంగా మూల విరాట్. మరి ఆనాటి ప్రభుత్వాధినేతగా జగన్మోహన్ రెడ్డే కదా, ఆయన దగ్గరికే వెళ్ళి ఈ కేసు ఆగుతుంది కదా. జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఆ దిశగానే కనిపిస్తూ ఉన్నాయి కదా. ఎందుకంటే ప్రభుత్వాధినేతకు తెలియకుండగా ప్రభుత్వంలో ఒక లిక్కర్ పాలసీ రావటం, మరి దాని మాటున ఇన్ని వేల కోట్ల లక్షా ముప్పై వేల కోట్ల రూపాయల కుంభకోణం అంటా ఉన్నారు. మరి ఇంత భారీ కుంభకోణం జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఆయన దృష్టిలో లేకుండా జరిగే అవకాశం ఉంటుందా? ఇప్పుడు మరి ఇందులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయంటే ముందుగా కేసిరెడ్డి రాజుని విచారణ చేస్తారు. విచారించిన అనంతరం ఆయన వాంగ్మూలాన్ని రికార్డు చేసుకుంటారు. ఆయన వాంగ్మూలాన్ని రికార్డు చేసుకోవడానికి ఇప్పుడు ఏదైతే గనక మరి ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారో ఏసీబీ కోర్టు కూడా కేసిరెడ్డి రాజ్కి మరి కౌంటర్ దాఖలు చేయాలి అన్నటువంటి ఆదేశాలు ఇచ్చింది. ఈ నెల పంతొమ్మిదో తారీఖు తదుపరి విచారణని కూడా వాయిదా వేసినటువంటి పరిస్థితి. మరి ఈ లోపల కేసిరెడ్డి రాజ్ వేసేటువంటి ఆ కౌంటర్ వాటిని అలాగే ఏసీబీ వేసేటువంటి కౌంటర్ ఈ రెండూ కూడా పరిశీలించిన తర్వాత మరి ఏ దిశగా అంటే వాళ్ళకి అనుమతి ఇస్తారా లేదా అనేటువంటిది ఒక స్పష్టత వస్తుంది. దాదాపుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లాంటి ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి దర్యాప్తు సంస్థలు మరి వాళ్ళు విచారణ చేస్తాము, మాకు అనుమతినివ్వండి అని చెప్పి న్యాయస్థానాలను ఆశ్రయించినప్పుడు ఖచ్చితంగా రాష్ట్రంలో ఉండేటువంటి ఏసీబీ కోర్టు లాంటి మ్యాజిస్ట్రేట్ కోర్టులు అనుమతిని వెంటనే ఇస్తాయి. మరి ఈ క్రమంలో కేసిరెడ్డి రాజ్ వాంగ్మూలాన్ని అంటే ఆయన స్టేట్మెంట్ని రికార్డ్ చేసిన తర్వాత next A two, A three, A four అలాగే ఏ థర్టీ త్రీ వరకు కూడా ప్రతి ఒక్కళ్ళ విచారణ కూడా ప్రతి ఒక్కళ్ళ స్టేట్మెంట్లు రికార్డు చేసుకునేటువంటి ప్రక్రియ ఉంటుంది. మరి కేసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని గోవిందప్ప బాలాజీ వరకు కూడా ఇందులో విచారణలంటూ జరుగుతూ వెళ్తాయి. మరి ఇదే క్రమంలో విచారణకు వీళ్ళ దగ్గర నుంచి పూర్తి స్థాయి సమాచారం రాకపోయినా, వీళ్ళ దగ్గర నుంచి సరైనటువంటి సహకారం అందకపోయినా మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏసీబీ కోర్టులో ఇంకో పిటిషన్ దాఖలు చేస్తుంది. వీళ్ళు మాకు విచారణకి సహకరించట్లేదు, వీళ్ళు స్టేట్మెంట్ రికార్డు చేయడానికి సహకరించట్లేదు, కాబట్టి వీళ్ళని మేము అరెస్ట్ చేసి తీహార్కి తీసుకెళ్ళి అక్కడ మేము విచారణ జరుపుతాం, కాబట్టి అందుకు మాకు అనుమతినివ్వండి అంటే మరి మ్యాజిస్ట్రేట్ కోర్టు, ఏసీబీ కోర్టు ఖచ్చితంగా ఏసీబీ అధికారుల్ని, సిట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అనుమతి కోరతారు. మరి మీరేం చెప్తారు? వాళ్ళు ఇలాగా వాళ్ళు అరెస్ట్ చేస్తాము, వాళ్ళు అదుపులోకి తీసుకుంటామని చెప్తున్నారు, మరి దానికి మీకు సమ్మతమేనా, మీకు అంగీకారమేనా అని చెప్పి వాళ్ళ అభిప్రాయాన్ని కూడా కోరతారు. మరి ఏసీబీ ఎస్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇందులో ఇన్వాల్వ్ కావాలి, ఇందులో మనీ లాండరింగ్ జరిగింది, దీన్ని మీరు కూడా దర్యాప్తు చేయండి, ఇన్వాల్వ్ అయ్యి అని చెప్పి ప్రభుత్వమే కోరినటువంటి క్రమంలో మరి ఏసీబీ అధికారులు వద్దు అని అయితే చెప్పరు కదా. ఖచ్చితంగా వాళ్ళు కూడా తమ సమ్మతిని న్యాయస్థానానికి తెలియజేస్తారు. ఆ క్రమంలో మరి ఏసీబీ అధికారులు ఏవైతే గనక అరెస్టు చేసి విచారణ చేస్తాం మేము, ఇందులో ఉన్నటువంటి వాస్తవాలన్నీ నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది, మనీ లాండరింగ్ ఏ రకంగా జరిగింది, ఎక్కడెక్కడికి ఎంత పోయింది, కిక్ బ్యాక్స్ ఎంత, ఎంత సొమ్ము హవాలా రూపంలో బయటకు పోయింది, ఎంత ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు, దీని అంతటికి బిగ్ బాస్ ఎవరు, ఇవన్నీ కూడా తేల్చేందుకు మాకు విచారణ అవసరం కాబట్టి అనుమతినివ్వండి అంటే న్యాయస్థానం అనుమతిస్తుంది. మరి ఈ క్రమంలో ఏ వన్ నుంచి ఏ థర్టీ త్రీ వరకే కాదు, ఈ లోపల సిట్ అధికారులు మరి జగన్మోహన్ రెడ్డి గారికి తాడేపల్లి ప్యాలెస్ తలుపులు తట్టి వాళ్ళు ఆయన్ని కూడా విచారణకు పిలిస్తే ఆయన ఇక్కడ సిట్టు విచారణకి ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదే క్రమంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళ విచారణని కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి ఈ క్రమంలో ఖచ్చితంగా ఇప్పటికే ఏ వన్ నుంచి ఏ థర్టీ త్రీ వరకు ఎవరెవరైతే కనుక అరెస్ట్ అయ్యి వాంగ్మూలాలు ఇస్తూ ఉన్నారో వాళ్ళంతా కూడా చెప్తుంది మూల విరాట్ మా జగన్మోహన్ రెడ్డి గారే అని. మరి ఈ పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ గనక వాళ్ళ అరెస్టులు ప్రారంభమై ఏ థర్టీ త్రీ వరకు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నెక్స్ట్ మరి ఈ కేసులో విచారణకు హాజరు కావాలి అని పిలిస్తే, ఎందుకంటే సిట్ అధికారుల దర్యాప్తులు అంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అని చెప్పడమో, లేదంటే కనుక విచారణకు హాజరు కాకుండా తప్పించుకోవటాలు, పరారవటాలు, న్యాయస్థానం మెట్లెక్కి న్యాయస్థానాలు తలుపు తట్లి బెయిళ్లు తెచ్చుకోవటాలు, వీటి కోసం విశ్వ ప్రయత్నాలు చేయడాలు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దగ్గర ఆ విధంగా ఉండదు కదా. జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు గతంలో ఎలాగ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణలు ఎదుర్కొని మరి ఆ కేసుల్లో అరెస్ట్ అయ్యి పదహారు నెలలు చిప్పకూడు తిని వచ్చాడు, అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ మద్యం కుంభకోణం కేసులో మాత్రం విచారణ అంత జాప్యం జరిగేటువంటి అవకాశం ఉండదు. ఇప్పటికే సిట్ అధికారులు మరి దూకుడుతోటి విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఈ నివేదికలన్నీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి వెళ్తాయి. మరి ఈ పరిణామాలతోటి ఇప్పుడు ఏ వన్ నుంచి ఏ థర్టీ త్రీ వరకు ఎవరెవరైతే ఉన్నారో వాళ్లతో పాటుగా జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్ఫోర్స్మెంట్ విచారణని ఎదుర్కోవాలి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణని. మరి ఈ క్రమంలో మద్యం కుంభకోణంలో కిక్ బ్యాక్స్, మనీ లాండరింగ్, దీని వెనకాతలో ఉన్నటువంటి మొత్తం కథా కమానిష్ అంతా కూడా బయటపడితే ఇక జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీహార్ జైలుకు పోయేటువంటి పరిస్థితులు అయితే అతి త్వరలోనే మనం చూడబోతా ఉన్నాం అనేటువంటి అభిప్రాయాలు కూడా అటు రాజకీయ పరిశీలకుల నుంచి ఇటు న్యాయ నిపుణుల నుంచి కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.